కౌంటర్ వెయిట్ గేట్ల డ్యామేజ్ వల్ల ప్రకాశం బ్యారేజ్ ప్రమాదంలో పడిందన్న వార్తల్లో నిజం లేదన్నారు మంత్రి నిమ్మల. ఫేక్ న్యూస్ ను నమ్మొద్దంటూ విజ్ఞప్తి చేశారు. ఇప్పటికిప్పుడు కౌంటర్ వెయిట్ గేట్ల అవసరం లేదన్నారు. వెయిట్ కి ఆటోమేటిక్ గా అవే క్లోజ్ అవుతాయని మంత్రి తెలిపారు. వరద ప్రవాహం తగ్గిన వెంటనే మూడు నాలుగు రోజుల్లో ఆ గేట్లను అరేంజ్ చేస్తామని అన్నారు.
దానివల్ల ప్రకాశం బ్యారేజీకి ఎటువంటి నష్టం లేదు. కొంతమంది ఫేక్ న్యూస్, ఫేక్ ప్రచారం చేసి ప్రజలు భయభ్రాంతులు చేస్తున్నారు. అవన్నీ అవాస్తవాలు. నిన్న కన్మనాయుడు గారు గేట్స్ నిపుణుడు, ఆయన కూడా తీసుకొచ్చాం. చాలా క్లియర్గా కౌంటర్ వెయిట్ అనేది ఇప్పుడు ఇమ్మీడియట్లీ మనకేమో అవసరం లేదు. ఎందుకంటే గేట్ క్లోజ్ అవ్వడానికి ఆటోమేటిక్గా దాని ఏదైతే ఆ వెయిట్కి క్లోజ్ అవుతుంది. కాకపోతే మళ్ళీ రేపు ఫ్లడ్ వచ్చినప్పుడు ఆ గేట్లు లేపాలంటే కౌంటర్ వెయిట్ అవసరం. అది కూడా త్రీ ఫోర్ డేస్లో దాన్ని కూడా మనం ఆ కౌంటర్ వెయిట్ను కూడా తయారు చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే పడవలు ఉన్నాయో ఇప్పుడు ఫ్లో ఎక్కువగా ఉంది. ఇంత ఫ్లోలో మనం పడవను లాగినప్పుడు మళ్ళీ ఏదైనా గమ్ముని తెగి ఆ డోర్కి కట్ అవుతే మళ్ళీ డోర్కి ఏదైనా ఇబ్బంది వస్తే మనకి ఇబ్బంది, రిస్క్. అని చేత ఎల్లుండికి రెండు రోజులు తగ్గుతుంది కాబట్టి తగ్గుముఖం పట్టిన తర్వాత ఆ పడవలను కూడా ఏజెన్సీలు పురమాయించి బయటికి తీస్తాం. దానివల్ల ప్రకాశం బ్యారేజీకి ఎటువంటి నష్టం లేదు. కొంతమంది ఫేక్